Hi friends, ఈరోజు మటన్ అండ్ లివర్ కర్రీ చూద్దామండి. ఈ టూ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. దాని కొరకు వన్ స్పూను అల్లం, one spoon salt, one spoon కారము, హాఫ్ స్పూన్ ధనియా powder, half spoon garam masala, half spoon పసుపు, అదేవిధంగా వన్ స్పూన్ పెరుగు వేసుకొని ఇందులోకి వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి దీని పక్కన మ్యాగ్నేట్ చేసుకోవాలి. అదేవిధంగా కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకొని చిన్నగా తరిగిన ఆనియను, అదేవిధంగా మిర్చిని కూడా యాడ్ చేసి ఈ విధంగా అయిన తర్వాత ఇందులోకి ఇందాక కలిపి పెట్టుకున్న మన మటన్ అండ్ లివర్ని ఇందులోకి యాడ్ చేయాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మనం మటన్ కానీ చికెన్ కానీ వండినప్పుడు వాటితో పాటు కర్రీతో పాటు ఆ పీసులతో పాటు వండడం వల్ల ఉండే టేస్ట్ కన్నా ఈ విధంగా సపరేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి లివర్ కర్రీ. చాలామంది ఇళ్ళల్లో మన గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు. వాళ్ళు నాన్ వెజ్ తినడానికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ టైంలో వాళ్ళు పీస్లు అనేది తినడానికి అంత అనుకూలంగా ఉండదు. మళ్ళీ వాళ్ళకు డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సింపుల్గా మన ఈ లివర్ కర్రీ అనేది వాళ్ళకి సపరేట్ చేసిస్తే మనతో పాటు వాళ్ళు కూడా తినడానికి చాలా హ్యాపీగా తినేయవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. లైట్గా వాటర్ యాడ్ చేస్తే కొద్దిగా సూప్ లాగా కూడా ఉంటుంది, వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. ఫ్రై కన్నా కొంచెం వాటర్ వేస్తే కూడా టేస్ట్గా ఉంటుందండి. దాంతోపాటు చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్ట్కరమైన mutton and chicken liver curry ready. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe my channel.